నమస్కారం. జై గణేష, జై పైడిమాంబ. ఈరోజు మా అక్కయ్య నేను ఆలోచించి ఈ రాబీస్ వ్యాధి గురించి అవగాహన కల్పిద్దామని ఈ వీడియో చేస్తున్నాం. రాబీస్ అని కొందరంటారు, రాబీస్ అని కొందరంటారు. చాలామంది దీనికి మందు ఎవరు కనిపెట్టారని చెప్తున్నారు, కానీ అవగాహన చాలా తక్కువ అనమాట. ఈ రాబీస్ వ్యాధి అనేది ఎప్పటి నుంచో ఎన్నో వేల సంవత్సరాల నుంచి ఉంది. అసలు ఏంటంటే కుక్కలు నింద పడుతున్నాయి. కుక్కల వల్ల రాబీస్ రావడం కాదు, కుక్కకే రాబీస్ వస్తుంది. అలాంటి కుక్క మనల్ని కరిస్తే మనకు ఆ వ్యాధి వస్తుంది. Example, rabies is a virus. నిజంగా అయితే వైరసే, మనకు అర్థం కావాలంటే కరోనా లాంటిది. రాబీస్ అనేది ఈ భూమి పైన ఎప్పుడో పుట్టింది, ఒక మొదట్లో లేదు, అంటే డైనోసార్ కాలం నాటి కాలంలో లేదు, మధ్యయుగంలోని లేదు. దాదాపు ఒక 2000 సంవత్సరాలుగా రాబీస్ వైరస్ కనపడుతుంది. ఇదేంటంటే జంతువులకి మొదట వస్తుంది, మనిషికి రాదు. అలాగే చల్లటి రక్తం ఉన్న జంతువులకి రాదు, వేడి రక్తం ఉన్న జంతువులకు వస్తుంది. వైరస్ దృష్టిలో మనం జంతువులమే. ఈ రాబీస్ అనేది ఫస్ట్ కొన్ని జంతువులకు వస్తుంది. కుక్క, నక్క, ఉడత, లేకపోతే ఈ ఎలుకలు, పిల్లులు, చాలా వాటికి వస్తాయి. మనలో తిరిగే వాటిలో మీకు అంచనాకు చెప్తున్నాను. ఉడత కరిచినా రాబీస్ వస్తుంది, ఎలుక రక్కినా రాబీస్ వస్తుంది, పిల్లి రక్కినా రాబీస్ వస్తుంది కరిచినా, కుక్కకైనా. అయితే అన్నిటికీ కాదనమాట, వాటికి ముందు రాబీస్ వచ్చి ఉండాలి. ఎగ్జాంపుల్కి ఒక పిల్లి మనల్ని కరిచింది, అది రాబీస్ గ్రహీత కాదు కాబట్టి అది కరిచినా మనకు రాదు. ఫస్ట్ మీరు రాసుకోవాల్సింది ఏంటి మైండ్లో, రాబీస్ గ్రహీత జీవి మనల్ని కరవాలి లేదా రక్కాలి. సెకండ్ పార్ట్ ఏంటంటే రాబీస్ లేని జంతువులు కానీ ఏమైనా మనల్ని కరిస్తే మనకి ప్రమాదం లేదు. అయితే రాబీస్ ఉన్నది కరిచిందా లేనిది కరిచిందా అని ఎవరికి తెలుస్తుంది? తెలీదు. మనం ఏం చేయాలంటే ఏది కరిచినా మనం వ్యాక్సిన్ వేయించుకోవడం మంచిది. రాబీస్ వ్యాధికి వ్యాక్సిన్ లేదు.
దాన్ని రాకముందే వ్యాక్సిన్ వేయించుకోవచ్చు అనమాట. అది ఒక్కసారి అటాక్ అయితే చనిపోతారు, గుర్తుంచుకోండి. ఒక్కసారి రాబీస్ ఒంట్లోకి వస్తే చనిపోతారు. అది కుక్కైనా చనిపోతుంది, పులైనా చనిపోతుంది, ఏనుగైనా చనిపోతుంది. రాబీస్ వ్యాధి ఒంటిలోకి రాకూడదు అంటే ఎగ్జాంపుల్కి ఒక రాబీస్ వ్యాధి లేని కుక్క కరిచింది, ముందు జాగ్రత్తగా వ్యాక్సిన్ వేసుకున్నాం పర్వాలేదు. అలా కాకుండా ఒక రాబీస్ ఉన్న కుక్క కరిచింది, మనకు తెలియలేదు దానికి రాబీస్ ఉందని వదిలేసాం, జ్వరం వచ్చాక వెళ్ళాము, దానివల్ల సగం డేంజర్లో ఉన్నట్టే. కరిచిన వెంటనే వ్యాక్సిన్కి వెళ్ళాలి. చాలా మటుకు ఈ వ్యాక్సిన్ 350కి ఇంజెక్షన్ దొరుకుతుంది. వ్యాక్సిన్ అని అర్థం అవ్వాలని చెప్తున్నాను, కానీ రాబీస్కి వ్యాక్సిన్ లేదు, విరుగుడు లేదు. అది రాకముందు వేసుకుంటే రాకుండా చేస్తుంది, అంటే టీకా అనమాట. టీకా అంటే మళ్ళీ కాల్చి పెట్టే ఉంటాయి, లేదంటే భుజానికి వేసే ఉంటాయి. ఇదేంటంటే 5 సార్లు వేయించుకోవాలి, గుర్తుంచుకోండి. మనకి కుక్క కానీ, పిల్లి కానీ, ఎలుక కానీ, బల్లి కానీ ఏమైనా కొన్ని కరిస్తే వెంటనే మనం వ్యాక్సిన్ వేయించుకోవాలి. దేనికంటే రాబీస్ సోకిందేమో వాటికి, వాటి నుంచి మనకు వస్తుంది కాబట్టి ఏ జ్వరము రాకముందే వేయించుకోండి. చాలా మటుకైతే 5 వేస్తారు, అది ఒక్కరోజు వేయరు. ఒక డోస్ అనేది మీ బాడీ బట్టి చెప్తారు. ఒక రోజు ఒకటి, 3 రోజుల తర్వాత ఒకటి, 5 రోజుల తర్వాత ఒకటి అలా వేస్తారు. జ్వరం కానీ వచ్చిందా, అది రాబీస్ అని తెలిసిందా, చనిపోయినట్టే. ముఖ్యంగా ఇంట్లో చెప్పండి, కుక్క రక్కింది, పిల్లి కరిచింది చెప్పకుండా దాచుకొని జ్వరం వచ్చాక చెప్తే ఇంకే లాభం ఉండదు. అంతేకాకుండా కొంతమంది రాబీస్ వచ్చినా బ్రతుకుతున్నారంటే దానికి కారణం ఫస్ట్ రాకముందే ఇంజెక్షన్స్ వేయించుకోవడం, సెకండ్ వాళ్ళ బాడీలో రోగనిరోధక శక్తి ఎక్కువ ఉండడం, థర్డ్ పాయింట్ వయసు ఎక్కువ, చిన్నపిల్లలు ముసలి వాళ్ళు చనిపోతారు రాబీస్ వల్ల. 20 నుంచి 40 లోపు వాళ్ళు బ్రతికే అవకాశం ఉంది. నేను ఈ వీడియో మక్క నేను కుక్క కాటు వల్ల కాదు, దేని వల్లైనా రాబీస్ వస్తుంది, రాబీస్ వైరస్ కోసం అవగాహనకి చెప్పాము. ఇంకా బాగా చెప్పాలంటే మాకు కామెంట్ చేయండి. Subscribe please. జై పైడిమాంబ. ఇది ఎడ్యుకేషనల్ వీడియో. Bye bye.